హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు మన రెసిపీ సిలోన్ బచ్చలాకుతో పప్పు అండి. సిలోన్ బచ్చలి ఆకుల్లోనే ఇది ఒక రకం అన్నమాట. ఇది ఆకులు అవి ఇలా ఉంటాయి. దీంతో ఈరోజు మనం పప్పు చేసేసుకుందాం. దానికి ఏమేం కావాలో చూద్దాం. ఆయిల్, నానబెట్టుకున్న చింతపండు, కందిపప్పు, ఇది రెగ్యులర్గా మనం వాడే కందిపప్పేనండి. పోపు దినుసులు, పసుపు, 3 టమాటోసు, కారం, ఉప్పు, పోపులోకి ఇంగువ. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఆకుకూర కడిగేసుకుని కొంచెం తడి ఆరిపోయాక ఇలా కట్ చేసేసుకోండి. మనకి చిన్న చిన్న కాడలు, లేత కాడలు కూడా బాగుంటాయి అన్నమాట. లేత కాడలు ఉన్నప్పుడు ఇట్లా కట్ చేసేసి వేసేసుకోవటమేనండి. ఇప్పుడు కందిపప్పు కుక్కర్లో వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని పప్పు అంతా ఒక్కసారి కడిగేసేసి ఆ నీళ్లు తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసేసుకోండి. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని కొంచెం పసుపు వేసి కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేసుకుని కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చేయండి. మనకి ఆకు, టమాటోసు, పప్పు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసేసుకుని పప్పుని ఆకుని చక్కగా ఇలా ఒక్కసారి కలిపేయండి. అప్పుడు పప్పు మెత్తగా అయిపోతుందన్నమాట. ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచేసేయండి. ఇప్పుడు చింతపండు రసం తీసుకుని ఇలా వేసేసుకోండి. డైరెక్ట్గా చింతపండు అయినా వేసుకోవచ్చండి. మా పిల్లలు చింతపండు పిప్పి వస్తే తినారని నేను అలా వేస్తాను అనమాట. రుచికి తగినంత కారం కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు పోపుకి రెడీ చేసేసుకుందాం. పోపు కూడా వేడెక్కాక కొంచెం ఇంగువ వేసేసి చివరిగా 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి అవి కూడా ఫ్రై అయ్యాక పోపు పప్పులో వేసేసుకోవటమేనండి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్తో సిలోన్ బచ్చలి పప్పు అనమాట. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఇది మీకు ఎక్కడన్నా దొరికినా తప్పకుండా తెచ్చుకుని వాడండి. దీంట్లో ABC vitamins ఉన్నాయండి. ఐరన్ చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాల్షియం ఎక్కువ ఉంటుంది ఇందులో. బోన్స్కి చాలా మంచిదండి. మన స్కిన్ మీద వచ్చే పిగ్మెంటేషన్ కూడా సిలోన్ బచ్చలాకుతో పోతుందటండి. ఇన్ని ఇన్ని ప్రయోజనాలున్న సిలోన్ బచ్చలు వదిలేస్తామా చెప్పండి? నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైన సిలోన్ బచ్చలి పప్పు రెడీ.